ఏర్పడిన తర్వాత ఈరోజు ఈయన ఇక్కడ ముఖ్యమంత్రి అయినాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన అక్కడ ముఖ్యమంత్రి అయినాడు. మళ్ళీ అయినాక ఏదైనా మేలు జరుగుతుందంటే మేలు జరిగే మన మన రాష్ట్రానికి మేలు జరిగే పరిస్థితి ఏం లేదు. ఏదో రేవంత్ రెడ్డి అయినాడు కాబట్టి చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉంటాడు. ఏదైనా కానీ మన రాష్ట్రానికి ఏదన్నా ఆ రాష్ట్రాల నుంచి ఏదైనా ఉన్నా నీటి సార్ నీటి విషయంలో కానీ ఏదైనా సహకారంగా ఉంటాడు అని చెప్పేసి అనుకోవడం జరిగింది. అలాంటిది ఆయన మాట ఈయనంట ఈయనంటా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు ఉన్నా ఆయన మన రాష్ట్రానికి మన రాయలసీమలో పుట్టి రాయలసీమకి అన్యాయం చేసే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడంటే ఇంతకైనా నీచమైన సంస్కృతి ఇంకోటి ఉండదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మొన్ననే నిన్న పబ్లిక్ గా చెప్పినాడు రేవంత్ రెడ్డి, లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయండి, మీతో ఏదైనా కూర్చొని మాట్లాడాలంటే లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేస్తాను చేస్తా అని చెప్పేసి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వినలే. ఏదున్నా కూడా ఆయన మనకి ఏదైతే వాటా వస్తుందో దాని ప్రకారంగా మనకు రావాల్సిన వాటాని ఆయన తీసుకోగలిగినాడు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈ రోజు ఆయన మాట విని లిఫ్ట్ ఇరిగేషన్ స్టాప్ చేసి మన రాయలసీమకి అన్యాయం చేస్తా ఉన్నా అంటేనే ఇది అర్థమైతా ఉంది, ఏమి జరుగుతా ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి. రాయలసీమలో పుట్టినాడు మళ్ళా అలాంటి పరిస్థితి రైతుల మీద ఎంత ప్రేమ ఉందో అర్థమైతా ఉంది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పోతిరెడ్డి గారు పాడు కూడా పెంచినాడు దాన్ని. పెంచిన తర్వాత అన్ని విధాలుగా రైతులకు ఉపయోగపడాలని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం ఆ రోజులో ధైర్యం దమ్ముతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డి పాడుని పెంచడం కూడా జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. మన వాటా మనం తీసుకునేదానికి కూడా ఇన్ని ఇబ్బందులు పడతా ఉన్నామంటే చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డికి ఉన్న బంధము అందరికీ తెలుసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రాయలసీమ అంటే కరువు ప్రాంతం ఇదంతా కూడా. ఇలాంటి కరువు ప్రాంతానికి ఇంత అన్యాయంగా జరుగుతా ఉంటే మళ్ళీ ఏ విధంగా ప్రజలు రైతులు ఆలోచన చేస్తారో ఆలోచించుకోమని నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇంత అంత అంత పబ్లిక్ గా ఎవరికి తెలియదు రహస్యం అంతా కూడా. ఇది ఒప్పందాలు లోపల జరిగిన ఒప్పందాలు ఎవరికి తెలియదు. అలాంటిది రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ గా ఆయన దీనికోసం ఆయన అంటే నేను ఈ విధంగా చేయగలిగినానని చెప్పేసి గొప్పతనం కోసం ఈ రోజు ఏం చేసినా అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే గట్టిగా చెప్పగలిగినాడు ఈ విషయాన్ని. ఇంతకైనా దారుణం ఏమైందని చెప్పేసి ప్రజలు ఆలోచించాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు కూడా ఇన్ని ఇప్పుడు పద్నాలుగేళ్ల పరిపాలన అయితేమి, ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలన కూడా మనకు న్యాయం జరిగే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా అందరూ గమనించాలని చెప్పేసి మనం గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముండదు. ఏదైనా పూర్తి స్థాయిలో శాసనం రాసినాడు మనం చంద్రబాబు నాయుడు. ఎందుకంటే రాయలసీమకి ఎలాంటి పరిస్థితుల్లోనా నేను నీటి రైతులకి నీటి సరఫరా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి కూడా, అది కూడా మనకి ఇప్పుడు ఉండే మధ్యంతర కాలం అంటే ఏమిది ఆంధ్రేనివా మనకి రాజశేఖర రెడ్డి గారు చేయగలిగినాడు కాబట్టి ఎంతో అంతో నీళ్లు అది రాయని పరిస్థితి. ఆ రోజులో ఊరికే శిలాఫలకాలు వేసినారు, పోతులూరి రామారావు వేశారు, తర్వాత చంద్రబాబు నాయుడు వేశారు, ఆ తర్వాత రాజశేఖర గారు వచ్చినాక అది పూర్తి అమలు చేసి దాన్ని పూర్తి చేసే పరిస్థితి దాదాపు ninety percent hundred percent ninety percent పూర్తి చేసిన పరిస్థితి కూడా రాజశేఖర గారు చేయగలిగినారు. అది ఏం లేకపోతే ఈ రోజు మనకి ఏముంది? ఆంధ్ర నేవా లేకపోతే మనకు అసలుకి రైతులకి చాలా అన్యాయమైన పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితిలో కూడా ఇప్పుడు ఈయన ఈయన మహానుభావుడు మనకు వచ్చే వాటర్ కూడా తీసుకోకుండా లిఫ్ట్ ఇరిగేషన్ బంద్ చేసేసి ఆ విధంగా రైతులకు అన్యాయం చేసేదానికి ఈ రోజు మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడంటే ఇంకా ప్రజలు ఆలోచించుకోవాలా, రైతులు ఆలోచించుకోవాలా, ముఖ్యంగా రైతులు కూడా ఆలోచించుకోవాలి. ఇట్లా ప్రజలకి చంద్రబాబు నాయుడు న్యాయం చేసే పరిస్థితిలో లేడు, ఇటు రైతులకి న్యాయం చేసే పరిస్థితిలో లేడు. ఏదున్నా కూడా ఆయన ప్రేమ ఎంత ఉందనేది ప్రజల మీద ఎంత ఉంది, రైతుల మీద ఎంత ఉందని చెప్పేసి అర్థం చేసుకుంటే చాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదుంటే ఇంత అన్యాయంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు పోతా ఉన్నాడు కాబట్టి ప్రజలే తగిన బుద్ధి చెప్తా, త్వరలోనే చెప్తారు. ఎందుకంటే నా ఇన్ని ఇన్ని రకాలుగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఏ విధంగా కూడా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసుకొని, అదే విధంగా మీడియాని టార్గెట్, సోషల్ మీడియాని టార్గెట్ చేసుకొని హత్యలు, రాజకీయాలు, మానభంగాలు చేసుకుంటా ఏ విధంగా కూడా దౌర్జన్యాలు జరుగుతూ ఉంటే కూడా ఏ విధంగా కూడా ఎక్కడ కూడా వాళ్ళకి కేసులు లేకోకుండా అన్ని రకాలుగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతూ ఉన్న పరిస్థితుల్లోన మళ్ళీ ఇదొకటి ఇప్పుడు రైతుల పరంగా ఆలోచన చేస్తే లిఫ్ట్ కి రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారంగా ఎంత అన్యాయంగా జరుగుతా ఉందని కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా మనం తప్పదు, ఇంకా ఇంకా మూడేళ్ళు మనం అనుభవించాల్సిందే, ఏ విషయాల్లో కూడా మనం అనుభవించాల్సి ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ప్రజలు ఆలోచన చేసుకోవాలా, రైతులు ఆలోచన చేసుకోవాలా, ఏ విధంగా అన్యాయం జరుగుతా ఉందని చెప్పేసి మీరు ఆలోచన చేస్తేనే మీకే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉండేది, ఈ రోజు ఈ విధంగా ఈ రోజు ఈ పరిస్థితిలో ఏ విధంగా జరుగుతా ఉందని చెప్పేసి ఆలోచించుకోవాలా. ఏదున్నా కూడా మనం ఏం చేస్తామని అంటే మనమాలే మన చేతులారా మనం అధికారాన్ని ఇచ్చి ఈ రోజు మనం అనుభవిస్తా ఉన్నాం అనేది కూడా గమనించాలని చెప్పేసి నేను ప్రజలు కోరుతాను. నమస్కారం.